నెంబర్ 1, గుడిలో గ్యాంగ్ రేప్. నెంబర్ 2, అయోధ్యలో భక్తురాలిపై పూజారి లైంగిక దాడి. నెంబర్ 3, నీ నగ్నత్వం చూపిస్తే మీ బ్రతుకు మార్చేస్తా, వివాహిత పట్ల జ్యోతిష్యుడి వికటి వేషాలు. నెంబర్ 4, 120 మంది మహిళలపై అత్యాచారాలు, హర్యానాలో ప్రధాన పూజారి నిర్వాకం. నెంబర్ 5, భగవద్గీత నేర్పిస్తానంటూ బాలికపై పూజారి అఘాయిత్యం. నెంబర్ 6, రేప్ కేసులో మరో బాబా అరెస్ట్. నెంబర్ 7, భక్తురాలిపై పలహార బాబా లైంగిక దాడి. నెంబర్ 8, బ్రహ్మజ్ఞానులకు రేపు పాపం కాదు, ఆసారా బాబా. నెంబర్ 9, దోష పరిహారార్థం నగల స్వాహ. నెంబర్ 10, డిస్కీ బాబా మనందరి సుపరిచితుడు, 100 మందిని ఒక అమ్మాయితో కంటానన్నాడు. ఇలా నువ్వు చూపించిన వాటికి నేను చూపించగలను. ఇవన్నీ మనుషులు చేసిన తప్పులు, గ్రంథాలు ఏమి చెబుతున్నాయి అన్నది పాయింట్ కదా. నీకు దమ్ముంటే నీ గ్రంథాలు నా బైబిల్ పక్క పక్కన పెడదాం, ఏది భూత గ్రంథమో తేల్చేద్దాం.